ఇంత బలగంలోన అయ్యో
ఎవరమ్మా, ఎంతమంది?
మరి వాళ్ళ ఇంత బలగంలోన ఒకసారి మా అమ్మమ్మ మా బాపమ్మను మేము ఆది చేసుకుంటామని మరి ఈ పిల్లలందరూ కలిసి ఇవాళ ఈ రామరామల కీర్తన.
ఎంతమంది? ఏయ్ అవు అవు.
మరి ఎవరెవరయ్యా?
ఎవరెవరు, ఎంతమంది?
మరి మనవరాలు ప్రేమలత,
మనమరాలు ప్రేమలత, మనమడు సురేషు, మనమరాలు మౌనిక, మనమడు మహేందరు, మనమరాలు శిరీష, మనమడు రాజేందరు, మనమరాలు కల్పన, మనమడు సాంబరాజు, మనమరాలు మానస, మనమడు రజనీకాంత్, మనమరాలు స్వప్న, మనమడు ఐలయ్య, మనమరాలు శిరీష, మనమడు సురేషు, మనమరాలు మానస, మనమడు నరేషు, మనమరాలు రజిత, మనమడు రాజన్న, మనమరాలు స్వప్న, మనమడు రాజకుమారు, మనమరాలు మాధవి, మనమడు అశోకు, మనమడు శ్రీకాంత్,
మనవడు సురేషు, మనవరాలు మౌనిక, మనవడు మహేందరు, మనవరాలు శిరీష, మనవడు రాజేందరు, మనవరాలు కల్పన, మనవడు సాంబరాజు, మరి మనవరాలు మానస, మనవడు రజనీకాంత్, మనవరాలు స్వప్న, మనవడు ఐలయ్య, మనవరాలు శిరీష, మనవడు సురేషు, మనవరాలు మానస, మనవడు నరేషు, మనవరాలు రజిత, మనవడు రాజన్న, మనవరాలు స్వప్న, మనవడు రాజకుమారు, మనవరాలు మాధవి, మనవడు అశోకు, మనవడు శ్రీకాంతు, మనవరాలు కుమరవ్వ, మరి మనవడు శేరాలు, మరి వీళ్ళందరూ కలిసి ఇవాళ ఇంత బలగంలోన మాకెట్లాగా నత్తాడు.
మనమరాలు కుమరవ్వ, మనమడు చేరాలు. వా ఆ ఆ
మరి మా అమ్మ మా తాత రుణ బంధం ఇవాడి వరకు తీరుతుందని ఇంత బలగంలోన ఒకసారి అది చేసుకుందామని బలగాన్ని అమలలే బలగాన్ని వాసి బండల్లో కలిసిన సందం మా బతుకులైపోయినాయి అని మరి వాళ్ళ ఇంత బలగంలోన అది చేసుకుంటాను మనవరాలు.
ఆ ఆ ఆ ఓయ్ ముచ్చట పెద్దమ్మ. ఆ ఆ ఎవరెవరు?
గంగా ఓ శివలింగా పగటీలి కొట్టింది బండల్ల మీద బండెల్లిపోవంగన బండిల సూరవ్వ ముందెళ్ళిపోవంగన అయ్యో మనవరాళ్ళు అమ్మాన పోత ఉన్నా నా బాగి తీరినాది బంధము తీరినాది ఇవాళ ఈ పొద్దు మనవరాల ప్రేమలత మీరెళ్ళిపోతానా భూమి మీద ఉన్న నాకు పండుకు బాబానా అమ్మగారిల్లాని మీరల్ల వత్తండే మా తాత లేకున్నా మా అమ్మ ఉన్నదని పళ్ళు పట్టుకొని నా ఇంటికి అత్తండే మంచంలో వండి ఉన్నా మనవరాళ్ళు వత్తల్లని రెండు చేతులైనా మీ కళ్ళ దాపుతండే అయ్యో బిడ్డలారా ఓ అమ్మ తినవాని మీరు తెచ్చిన పండ్లు నా చేతికి ఇచ్చినారే అమ్మ తినవాని నాతోటి మాటలంటే మనవరాలు వచ్చను నాకు పనులు తెచ్చాని నేను గొప్ప చెప్పుకున్నా.
గంగాబాలి, గల్లరాబాలి, బంగాబాలి, బాలి, ఓ వంగాబాలి, బాలి, ఉన్నాబాలి,
అయ్యో బిడ్డలారా, ఈ వాడికి అమ్మమ్మ బాగల్ల తీరుతుంది, బలగాన్ని వాత ఉన్నా రేపచ్చ పండుగల్లా అమ్మగారిల్లాని మీరల్ల రావంగో పళ్ళన్న తీసుకొచ్చే ఏ అమ్మకిస్తారు అమ్మా అని మీరు మీరన్న వెళ్తారు. మనవాడా సురేషు నేనెళ్ళిపోతానా, మనవరాల మౌనిక మనవాడ మహేందరు బలగన్ని వాత ఉన్నా నేనెళ్ళిపోతానా, మనవరాల శిరీష మనవాడ రాజేందరు నేనెళ్ళిపోతానా, మనవరాల కల్పన అవ్వా మీ పెళ్ళిళ్ళాడు మా మనవరాల పెళ్ళి అని నేను ఆరాటపడ్డా. అవ్వా మనవడ సాంబరాజు మనవరాలు బైలవాని నీ చేతులా పెట్టినా అవ్వ వంగి కాళ్ళు మొక్కి కొడక మనవరాలు బయలవని నీ కాళ్ళు మొక్కి సాగదోలినా అయ్యా. ఇక మనవరాల మానస నేనెళ్ళిపోతానా, అమ్మను పోత ఉన్నా నా ప్రాణం పోవంగా మీరందరూ అది కస్తే గుండెలు చెరువులాయే. మనవాడ రజనీకాంత్ నేనెళ్ళిపోతానా, నా ఇల్లు సీకాటి సీకాటి చేసినా మనవరాల సపునా నేనెళ్ళిపోతానా, మనవాడ ఐలయ్యో పోనుతో రానుతో లేదు రానుతో లేదు నేనెళ్ళిపోతానా, మనవరాల శిరీష మనవాడ సురేషు నీ చేతి అన్నాలా బాగల్ల తీరినది రుణబంధమల్ల తీరే నేనెళ్ళిపోతానా, మనవరాల మానస మనవాడ నరేషు నేనెళ్ళిపోతానా, భూమి మీద బతికుంటే మీ ఇంటికి వస్తానని నేను తీరపడ్డా నేను తీరపడ్డా ఏముని మీద మన్ను ఎడబాటు చేసినాడు రానాని నేనంటే రమ్మంటే ఏమనోళ్ళు నన్నల్ల తోలుకొని మనవరాల రజిత నేనెళ్ళిపోతానా, మనవాడ రాజన్న నా బాకి అది ఇవాళ పండుగ ఆఖరి పండుగలు మీరల్లా చేసుకొని రేపు పొద్దుగాల మనవరాల సపున మనవాడ రాజకుమారు మీరెళ్ళిపోతాంటే అయ్యా నేను భూమి మీద ఉన్ననాడు అవో పండుగ పబ్బాన మీరందరూ వచ్చి నా చుట్టూ కూర్చుంటే నా కొడుకులు కోడళ్ళు అల్లుళ్ళు బిడ్డలు మనవల మనవరాళ్ళు నాది గింత బలగమని నేను గొప్ప చెప్పుకున్నా నా బాకి తీరుతుంది.
వెళ్ళమ్మా.
నేను అవతల పడతానా? రేపు పొద్దుగాల మీరెక్కడోళ్ళు అక్కడ పోతంటే నా ఇల్లు చీకటి అవుతుంది అయ్యా. నా ఇల్లు చీకటి చేసి మీరు వెళ్ళిపోతారా నానా? మనవరాల మాధవి, మనవడా అశోకు, నేను వెళ్ళిపోతానా? మనవడా శ్రీకాంతు, ఇంకా కొన్ని రోజులు భూమి మీద ఉంటే నీ పెళ్ళేదాకా బతకపోతిరా కొడుకా. కొడుకా నీ పెళ్లి కావంగా బంగారి బాసింగము నేను చూస్తాననుకున్నా పాపగారి చేత అక్షంతలేసి నేను అక్షంతలేయ నేను నోసుకోకపోతిని నేనెళ్ళిపోతానా? మనవరాల కుమరవ్వో నా బాకి తీరింది. మనవాడ చేరాలు నేనెళ్ళిపోతానా? బలగాన్ని వాసీరా అందరి నోళ్ళల్లా అరటి పండు విధము నేనెళ్ళిపోతానా? నా కొడక సమ్మయ్యో నా బాకి తీరిందిరా. కోడల రాజవ్వా నేనెళ్ళిపోతానా? నా కొడక రాజన్నో మీ అక్కలత్తారురా బిడ్డలాడి విల్లరు అవ్వగారిల్లాని ఊరి కొడుకులారా. అవో అవ్వగారిల్లు అన్నదమ్ములిల్లని నా బిడ్డలు వచ్చిన్నాడు అక్కలారా. ఒరి కొడుకా సీనన్నా, ఓ అక్కలారమ్మని కొడుకు, మీరు డబ్బియ్యకుండా బాధుండది, మీరు ధనమియ్యకుండా బాధుండది కొడుకులారా. అవో ఎప్పుడు వచ్చిన అక్కలారని మీరు ఒక్క మాట అడుగుతారా కొడుకు? నా బిడ్డలను గుండెలు పెట్టి పోయకుండా పేరున్నా చాలు. అగో అవ్వగారిల్లు మాకు కలిగి ఉన్నది, మా అన్నదమ్ములు మా కడుపు నిండా మాట్లాడిల్లు అని నా బిడ్డలు సెల్లల్ల సెలకల్లా కలవైన కాడ మన అక్కలతోని ముచ్చట్లు చెప్పుతారు రా కొడుకు. ఓ కూడలా మా బాకి తీరుతుంది అవో అవ్వా కోడల రమ కోడల కవిత నేను వెళ్ళిపోతానా? ఇన్ని రోజుల బట్టి బిడ్డలారో నెలకొక్క రోజు మీ ఇళ్ళల్లా కద్దే అవ్వా, మీరు పంట చేనులకు పనులకు పోతే అగో నాలుగైన సమయానికి మా అత్త ఆకలి ఎంత అవుతుందో అని నా ఇంటికి అత్తిరి బిడ్డలారా, మీ చేతి అన్నాలు నాకు పెట్టిల్లు. ఇవాటి వరకు మీకు నాకు రుణబంధం తీరుతందే అవ్వా. ఇక ఓ బిడ్డ కనకవ్వో, నా బిడ్డ రాజవ్వా, నేనెళ్ళిపోతానా, నా బాకి తీరింది, అవ్వగారి తోవా దూరమైతంది. రేపు పొద్దుగాల అవ్వ పండుగ మీరల్ల వేసుకొని అత్తగారిళ్ళకు మీరెళ్ళిపోతంటే అవ్వ దూరవ్వా, నీ బిడ్డలవ్వో మేము వెళ్ళిపోతానము పోతానమని బిడ్డ అల్లుడ కనకమల్లు నేనెళ్ళిపోతానా, అల్లుడ వెంకన్న నా బాకి చేరింది. అయ్యా ఎన్నడ మిమ్మల్ని అల్లు లెక్కలు చూడలేదు నాయనో. నా ముగ్గురు కొడుకుల తోని పాటుగా మీరు కొడుకులనుకున్నానా, ఎన్నడన్నా ఒక్కనాడు మీ ఇళ్ళ గద్దే అగో మా అత్త వచ్చిందని ఆరాటపడి మీ బిడ్డల బిడ్డలెక్క చూసుకున్నారు నాయన. నేను వట్టిగా పోతలేను, అడగట్టి పేడగట్టి పేడల్ల వండబెట్టి కుమ్మరింటి కుండతో మాదిగింటి డబ్బుతో దాయాది దప్పుల్లా శాలింటి బట్టతోటి నలుగురు మొయ్యంగా 10 మంది చూడంగా పందిరులు దాటినారా దింపుడు గల్లల కాడ నన్ను కింద దింపినారా. అయ్యో బిడ్డ చెవుల్లో నోరు పెట్టి ఓ దూరవ్వో నీ బాకి తీరుతందా, మన ఇల్లు సీకాటి సీకాటి చేసినావు, ఆ మన ఇల్లు గీడున్నదే గాటెడు పోతానవు, మన జాగ గీడున్నది గాటెడు పోతానవు. అయ్యో నావ్వా అవ్వంట వేసినారా, అయ్యో మనవరాళ్ళు అమ్మంట వేసినారా, అయ్యో కోడళ్ళు అత్తంట పిలిచినారా, అయ్యో నా కొడుకులారా అవ్వంట పిలిచినారా, నా బాకి తీరింది. బలగాన్ని వాత ఉన్నా ఏదిగా సూరవ ఎన్ని ఎలాలి కుంకుమలాలి ఏడగాన రాది ఎన్ని ఎలాలి కుంకుమలాలి. పోయింది సూరవ ఎన్ని ఎలాలి కుంకుమలాలి పున్నముల సిలికోల ఎన్ని ఎలాలి కుంకుమలాలి. అరే తెల్లంగా వలల్ల ఎన్ని ఎలాలి కుంకుమలాలి, దేవలోకమంద ఎన్ని ఎలాలి కుంకుమలాలి. ఇక నల్లంగా వలల్ల ఎన్ని ఎలాలి కుంకుమలాలి, నాగలోకమంద ఎన్ని ఎలాలి కుంకుమలాలి. అవ్వా చుట్టాల విలిసింద ఎన్ని ఎలాలి కుంకుమలాలి, చెట్లల్ల కలిసింద ఎన్ని ఎలాలి కుంకుమలాలి. అరే పూలేమో కోసింద ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పూజ కందినాల ఎన్ని ఎలాలి కుంకుమలాలి. మరి ఇవాళ ఇంతమందిలోన మరో మనమలు మనవరాళ్ళు, మరి కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు దాయాది బలగమంతా కలిసి మరి చనిపోయిన సూరవ్వ గారి పేరు మీద మరి ములకలపల్లి కంటాత్మకులు ఒగ్గు వల్ల వినిపించి అవి రామరామల సంకీర్తన వాడించిన వాళ్ళని.
ఎవరమ్మా మరి బిడ్డ అయినా
మరి బిడ్డ అయినా మరి బిడ్డ గల్ల కనకవ్వ, తండ్రి వెంకటయ్య, తల్లి గట్టవ్వ పేరు మీద 116 దానం చేసిందేనా. నువ్వు ఎక్కడా ఉన్నవే నాయనా? ఏ తొవ్వనత్తవే గట్టవ్వా, నా తల్లి గట్టవ్వా. గుళ్ళ దేవుడు ఉన్నప్పుడే గుడి శృంగారం అన్నవవ్వో, బడిలోన పిల్లలున్నప్పుడే బడి శృంగారం అన్నవు, ఇంట్లో ఇద్దరాలు మొగలున్నప్పుడే ఇల్లు శృంగారం అన్నవు, భర్తతోని భార్యకు సుఖవాట, భార్యతోని భర్తకు సుఖవాటనవ్వా. ఇయ్యాల దుమరాత్రిరెల్లా నీ బిడ్డ కనకవ్వను నిన్నాది ఎత్తున్నవే నాయన్నో. నానా వెంకటయ్యా, ఏ తొవ్వనత్తవు ఏ దారినత్తవే అవ్వా గట్టవ్వా. తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళి నావే నాయన్నా. నీ జ్ఞాపకాలు మరవాలేనే నాయన్నా, ఎట్లగల్లా వడతావే గట్టవ్వా.
ఇప్పుడైతే రజిత పెడతా అయిపోయా.
అవ్వా ఇల్లంట.